హాయ్ ఫ్రెండ్స్, మీ జీవితంలో జరిగే కొన్ని చిన్న చిన్న విషయాలు, కొన్ని అబద్ధాల వల్ల చాలామంది విడిపోతున్నారు. ఈ కథ విన్న తర్వాత అయినా సరే ఇందులో కొంతమంది అయినా మారతారని ఈ స్టోరీ చెప్తున్నాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. భర్త ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చేసరికి ఆలస్యమైంది. భర్త ఇంటికొచ్చే సమయానికి భార్య భోజనం వడ్డిస్తూ ఉంది. భర్త ఆమె చెయ్యి పట్టుకొని, నీతో ఒకటి చెప్పాలి అని అన్నాడు. ఆమె కూర్చుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంది. ఆమె కళ్ళల్లో బాధని భర్త గమనించాడు. అతను ఆమెతో ఏదో విషయం గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాడు. కానీ ఆమెకి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఎలాగైనా ఆమెకు ఆ విషయం చెప్పాలి. చివరికి ఇలా చెప్పాడు, నాకు విడాకులు కావాలి అని ప్రశాంతంగా తనతో అసలు విషయం చెప్పేశాడు. భార్య ఎందుకు అని మామూలుగా అడిగింది. భర్త ఆమె ప్రశ్నలను పట్టించుకోకుండా సమాధానం ఇవ్వలేదు. భార్యకి కోపం వచ్చి ఆమె ఒక వస్తువును దూరంగా విసిరేసి, మీరు ఒక మనిషేనా అని భర్త మీద గట్టిగా అరిచేసింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె బాగా ఏడ్చింది. భర్త ఎందుకు విడాకులు అడుగుతున్నాడో, అసలు ఏమి జరిగిందో తాను తెలుసుకోవాలనుకుంది. భర్తని గట్టిగా అడిగింది. భర్త ఆమెకి సమాధానంగా ఇలా చెప్పాడు, నేను జాను అనే ఒక అమ్మాయిని ప్రేమించాను. నాకు నీ పైన ప్రేమ లేదు. ఆ మాటలు విన్న తను చాలా బాధపడింది. ఒక నిమిషం ఏమి అవుతుందో తనకేమీ అర్థం కాలేదు. భర్త గిల్టీ ఫీలింగ్తో, నాకు నువ్వు విడాకులు ఇవ్వడానికి నువ్వు ఒప్పుకునేందుకు నువ్వు ఉండడానికి సొంత ఇల్లు, కారు, తన ఆస్తిలో 30% వాటా ఇస్తానని అగ్రిమెంట్ పేపర్లు భార్య చేతికి ఇచ్చాడు. భార్య చాలా కోపంతో ఆ పేపర్లను చింపేసింది. ప్రేమని ఎప్పటికీ కొనలేరు అని గట్టిగా ఏడ్చేసింది. భర్త ఆమె జీవితంలో 10 సంవత్సరాలు ఉన్నాడు. అతని భార్య సమయం వృధా చేస్తానని బాధపడుతున్నాడు. అతను తన భార్యని అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. కానీ అతను జానును మాత్రమే ప్రేమిస్తున్నాడు. ఏడుస్తున్న తన భార్యను చూస్తూ అతనికి జాలి వేసింది. ఆ విడాకులు రావడానికి కొన్ని వారాలు పడుతుంది. మరుసటి రోజు అతను చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. అతను వచ్చేసరికి భార్య టేబుల్ వద్ద కూర్చుని ఏదో రాస్తూ కనిపించింది. అతను భోజనం చేయలేదు. కానీ అతనికి వెంటనే నిద్ర పట్టేసింది. ఎందుకంటే ఆ రోజంతా అతను తన లవర్తో జానుతో కలిసి రోజంతా బయట తిరగడం వల్ల బాగా అలసిపోయి త్వరగా నిద్రపోయాడు. అతను నిద్ర లేచేసరికి తన భార్య అక్కడే టేబుల్ దగ్గర ఇంకా కూర్చుని రాస్తూ ఉంది. అతను తన భార్యను పట్టించుకోకుండా పక్కకి తిరిగి మళ్ళీ పడుకున్నాడు. భర్త ఉదయం లేచాక భార్య విడాకులకు సంబంధించి కొన్ని షరతులు చెప్పింది. ఆమె అతని నుండి ఏమీ కోరుకోవడం లేదు. కానీ విడాకులకు ముందు ఒక నెల రోజుల పాటు అతను తనతో పాటు ఉండాలని చెప్పింది. ఆ నెలలో మనం సాధ్యమైనంత వరకు సాధారణమైన జీవితాన్ని గడపాలి అని భార్య కోరింది. ఆమె కారణాలు చాలా సాధారణంగా ఉన్నాయి.
వాళ్ళ కొడుకుకు ఒక నెల రోజుల్లో పరీక్షలు ఉన్నాయి. వాళ్ళ విడాకుల వల్ల తన చదువుకు ఇబ్బంది కలగకూడదు అనేది ఆమె కోరుకుంది. అందుకే తాను వాళ్ళ భర్తని నెల రోజులు గడువు అడిగింది. నాకు అంగీకారమే అని వాళ్ళ భర్త ఆమెతో చెప్పాడు. కానీ ఆమె అతన్ని మరొకటి అడిగింది. ఆమె అతనికి గుర్తు చేస్తూ ఇలా అడిగింది. మీరు మన పెళ్లి రోజున నన్ను మన పెళ్లి మండపంలోకి ఎలా తీసుకువెళ్లారో గుర్తుందా అని అడిగింది. ఆమె ఆ నెల రోజుల వ్యవధిలో ప్రతిరోజు ఉదయం ఆమెను ఎత్తుకుని వాళ్ళ బెడ్రూమ్ నుంచి హాల్ వరకు తీసుకురావాలని కోరింది. అప్పుడు అతడు ఆమెకి మతిపోయిందా అని అనుకున్నాడు. వాళ్ళు కలిసి ఉండే చివరి రోజుల్లో తాను అతన్ని అడిగిన చివరి కోరిక కదా అని తన భార్య చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అతను ఆమెతో విడాకులు, అతని భార్య చెప్పిన షరతుల గురించి అతని లవర్ జానుకి చెప్పాడు. ఆమె బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థం లేనట్టుగా అతను భావించాడు. నీ భార్య నీకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేక ఇలా ఏవో నాటకాలు ఆడుతుంది అని జాను అతనితో అంది. విడాకుల ఒప్పందం దగ్గర నుంచి అతనికి అతని భార్యకు ఎలాంటి శారీరక సంబంధం లేదు. మొదటి రోజున తాను తన భార్యను ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరి మధ్య మొహమాటంగా అనిపించింది. హాయ్ నాన్న, అమ్మను ఎత్తుకున్నాడు అని వాళ్ళ అబ్బాయి సంతోషంతో అరుస్తూ చప్పట్లు కొట్టాడు. ఆ అబ్బాయి మాటలు అతనికి బాధను కలిగించాయి. అలా ఎత్తుకొని తీసుకువెళ్తున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకొని నెమ్మదిగా భర్తతో ఇలా చెప్పింది. మన విడాకుల గురించి నేను మన అబ్బాయికి చెప్పలేదు. అతనికి కొంత బాధ కలిగినా కానీ నవ్వాడు. అతను ఆఫీస్కి వెళ్తున్నాడని ఆమె తలుపు దగ్గరికి వచ్చింది. ఆమె ఆఫీస్ బస్సు కోసం ఎదురు చూస్తుంది. కానీ తను ఆఫీస్కు ఒక్కడే ఒంటరిగా కారులో వెళ్ళిపోయాడు. రెండవ రోజున వాళ్ళిద్దరికీ మరింత తేలిగ్గా అనిపించింది. ఆమె తల తన గుండెను తాకుతుంది. ఆమె దగ్గర సువాసన తనకి తెలుస్తుంది. తాను కొంతకాలంగా తన భార్యని గమనించలేదు అని అనుకున్నాడు. ఆమె వయసు పైబడుతుంది అని అతను గ్రహించాడు. ఆమె ముఖం మీద ముడతలు కనిపిస్తున్నాయి. ఆమె జుట్టు ఎగురుతూ. మన వివాహానికి మూల్యం చెల్లిస్తున్నాను అని అనుకుంటున్నారా అని భర్తని భార్య అడిగింది. అలా అడగగానే ఒక నిమిషం పాటు ఆలోచిస్తూ తను ఆశ్చర్యపోయాడు. నాలుగవ రోజు తను ఆమెను ఎత్తుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య దగ్గరతనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఈ అమ్మాయితోనేనా నేను 10 సంవత్సరాలు జీవించింది అని అతను అనుకున్నాడు. ఐదవ రోజు మరియు ఆరవ రోజు వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుందని తాను తెలుసుకున్నాడు. తాను ఈ విషయం గురించి జానుకి చెప్పలేదు. ఇలా నెల రోజులు తన భార్యను తీసుకుని వెళ్ళడం సులభంగా మారిపోయింది. బహుశా రోజు ఇలా చేయడం వల్ల తనకు తానే బలంగా, దృఢంగా అనిపించాడు. ఒక ఉదయం తాను ఏ డ్రెస్ వేసుకోవాలో వెతుకుతుంది. తను కొన్ని డ్రెస్సులు ట్రై చేసింది. కానీ ఒక్క డ్రెస్ కూడా తనకి బాగోలేదు. ఏది వేసుకున్నా కానీ అది చాలా లూజ్గా ఉంది. అప్పుడు అతనికి అర్థమయ్యింది తను చాలా సన్నగా అయిపోయింది అని. అందుకనే అతను తనని తేలిగ్గా మోయగలిగాను అని. ఆ విషయం అతనికి బలంగా తగిలింది. ఆమె గుండెలో ఎంతో బాధ ఉందని అప్పుడు తనకి అర్థమైంది. ఆమె చాలా రోజులుగా సరిగ్గా భోజనం చేయట్లేదు. అందుకే ఇలా బలహీనంగా బక్కగా ఉందేమో అని అతను అనుకున్నాడు. అతనికి తెలియకుండానే అతని చెయ్యి ఆమె తలను తాకింది. ఆ సమయంలోనే వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఆ సందర్భాన్ని చూసిన అబ్బాయి వాళ్ళ నాన్నతో ఇలా అన్నాడు. నాన్న, అమ్మని బయటికి తీసుకువెళ్ళే సమయం ఇప్పుడు వచ్చింది అని అన్నాడు. ఇలా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని అలా చూసుకోవడం ఆ అబ్బాయికి జీవితంలో విలువైన అపురూపమైన సంఘటన. అతని భార్య వాళ్ళ అబ్బాయిని ఆమె దగ్గరకు రమ్మని సైగ చేసింది. వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ అమ్మ ఆ అబ్బాయిని గట్టిగా హత్తుకుంది. వాళ్ళ నాన్న ముఖం పక్కకు తిప్పుకున్నాడు. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో తన మనసు తాను మార్చుకుంటాడేమో అన్న భయం. రోజులానే అతను ఆమెను ఎత్తుకుని బెడ్రూమ్ నుంచి హాల్కి వెళ్తుండగా ఆమె తన చేతులను అతని మెడ చుట్టూ ప్రేమగా సహజంగా వేసింది. అతను ఆమెను గట్టిగా పట్టుకున్నాడు, అచ్చం వాళ్ళ పెళ్లి రోజులాగా. కానీ ఆమె చాలా తేలిగ్గా ఉండడం వలన అతనికి చాలా బాధగా అనిపించింది. చివరి రోజున అతను ఆమెను తన చేతులతో ఎత్తుకున్నప్పుడు అతను ఒక్కో అడుగు వేయడానికి అతనికి చాలా భారంగా అనిపించింది. వాళ్ళ అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. అతను వాళ్ళ భార్యను మరింత గట్టిగా పట్టుకొని తనతో ఇలా చెప్పాడు. మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించాయి అని చెప్పాడు. తర్వాత అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కారు నుండి వేగంగా దిగి డోర్ కూడా వేయకుండా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. అతనికి భయం వేసింది. ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ తన మైండ్ మళ్ళీ చేంజ్ అయిపోతుందేమో అని. అతను జాను ఉండే క్యాబిన్కి వెళ్ళాడు. సారీ చెప్పి అతను తన భార్య నుండి విడాకులు తీసుకోవడం లేదని చెప్పాడు. జాను అతని వైపు ఆశ్చర్యంగా చూసి తన నుదుటిపై చెయ్యి వేసింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగింది. అతను తన నుదుటి మీద చెయ్యిని పక్కకు తీసి, సారీ జాను, నేను నా భార్య నుండి విడాకులు తీసుకోవడం లేదు. మా వివాహ జీవితం నాకు విసుగ్గా అనిపించేది. ఎందుకంటే నాకు తన ప్రేమ విలువ, గొప్పతనం తెలియలేదు. మేము ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకోలేదు. అందుకే మాకు ఎలా కలిసి జీవించాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నేను తనని అలా ఎత్తుకుని తీసుకువెళ్ళడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమయ్యింది, తను చనిపోయేదాకా నేను తనని అలానే చూసుకుంటానని, అచ్చం మా పెళ్లి రోజులాగానే. జాను హఠాత్తుగా లేచి తనని ఒక చెంప దెబ్బ కొట్టింది. ఏడుస్తూ తనని బయటికి పంపి తలుపు వేసింది. ఇంకా అతను ఇంటికి వెళ్తూ దారిలో పూల దుకాణం వద్ద తన భార్య కోసం ఫ్లవర్ బొకే ఆర్డర్ ఇచ్చాడు. కార్డు మీద ఏం రాయాలి అని సేల్స్ గర్ల్ అతన్ని అడిగింది. అప్పుడు అతను నవ్వుతూ, మరణం మనల్ని దూరం చేసే వరకు నేను నిన్ను మోయాలి అనుకుంటున్నాను అని రాయమని చెప్పాడు. ఆ సాయంత్రం అతను ఇంటికి త్వరగా వెళ్ళాడు. తన చేతిలో ఒక ఫ్లవర్ బొకే, తన ముఖం మీద చిరునవ్వుతో అతను మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద చూశాడు. అప్పటికే ఆమె చనిపోయింది. ఒక్కసారి అతనికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తనకి తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. తన భార్య కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది.
తను జానుతో బిజీగా ఉండడం వల్ల ఈ విషయం తను గమనించలేకపోయాడు. ఆమె చనిపోతుందని ముందుగానే ఆమెకు తెలుసు. ఆమె వాళ్ళ సంసారం మరియు విడాకుల గురించి తన కొడుక్కి ఏమీ చెప్పలేదు. ఈ విషయాల గురించి వీలైనంత వరకు వాళ్ళ కొడుకు దూరంగా ఉంచి అతన్ని సేవ్ చేసింది. కనీసం వాళ్ళ కొడుకు దృష్టిలో అతని ఒక ప్రేమించే భర్తగా, మంచి తండ్రిగా ఉండాలన్నది ఆమె కోరిక. మీ జీవితంలో జరిగే చిన్న విషయాలు నిజంగా మీ బంధానికి అర్థం తెలుపుతాయి. భవనం, కారు, ఆస్తి, బ్యాంకులో డబ్బు ఇవేమీ బంధానికి సంబంధించినవి కావు. ఇది ఆనందం కోసం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి మాత్రమే. కానీ ఇందులో నిజమైన ఆనందం దొరకదు. మీ జీవిత భాగస్వామితో వీలైనంత వరకు సమయం కేటాయిస్తూ ఒకరినొకరు ఆనందంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే ఇద్దరి మధ్య స్నేహం, సాన్నిహిత్యం పెరుగుతాయి. అప్పుడు నిజమైన సంతోషకరమైన వివాహ బంధం నిలబడుతుంది. మనం ఏం చెప్పినా, ఏం చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా అన్నీ వాళ్ళు ఉన్నప్పుడే చేసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయాక మనం ప్రేమ చూపిద్దామన్నా వాళ్ళు మనతో ఉండరు. చాలామంది కేవలం చిన్న చిన్న అపార్థాల వల్ల విడిపోతున్నారు. భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న అలకలు, కోపాలు, అపార్థాలు సహజం. దానితో మనం జీవితంలో విడిపోవాలన్న నిర్ణయానికి మాత్రం వెళ్ళకూడదు. చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు ఒకరినొకరు మరింత అన్యోన్యంగా ఉండేలా చేయాలే కానీ విడాకుల వరకు వెళ్ళకూడదు. ఈ కథ ద్వారా అయినా కొంతమంది అయినా తాము చేసే తప్పును తెలుసుకొని తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతారని కోరుకుంటున్నాను. Thank you for watching.